జై డ్రైవర్, జై భారత్, జై జై హో రథసారథి.
అధ్యక్షుని Vasu Eleti. Welcome to Jai Ho Radhasarathi media. Driver మిత్రులకు ముఖ్య గమనిక, మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా Kakinada to Rajahmundry, Rajahmundry to Kakinada road భారీ వాహనాలకు అనుమతి ఇవ్వడం లేదు. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. సామర్లకోట రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్నటువంటి సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం వద్ద భక్తుల కోసం భారీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున సామర్లకోట పోలీసు వారు, కాకినాడ జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేసినటువంటి ట్రాఫిక్ డైవర్షన్ ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు అనగా మంగళవారం సాయంత్రం ఏడు గంటల నుండి ఇరవై ఏడవ తారీఖు గురువారం ఉదయం ఏడు గంటల వరకు భారీ వాహనాలకు ఇటు సామర్లకోట మీదుగా అనుమతి ఇవ్వడం లేదు. కావున ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరిగింది. రాజమండ్రి నుంచి వస్తున్నటువంటి వాహనాలకు పెద్దాపురం వై జంక్షన్ నుండి, పెద్దాపురం సిటీ నుండి, అలాగే సామర్లకోట ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే ఉన్నటువంటి రోడ్లో అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా సామర్లకోట నుండి పిఠాపురం హైవేకి చేరుకోవచ్చు. అలాగే రాజమండ్రి చేరుకోవాల్సినటువంటి వాహనాలు అచ్చంపేట జంక్షన్ నుండి ఇటు సామర పిఠాపురం, పిఠాపురం టు సామర్లకోట ఆంజనేయ స్వామి విగ్రహం ఆ పక్క నుండి పెద్దాపురం మీదుగా మరలా పెద్దాపురం వై జంక్షన్ చేరుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మరొకసారి డేట్ జ్ఞాపకం పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు అనగా మంగళవారం సాయంత్రం ఏడు గంటల నుండి ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు అనగా గురువారం ఉదయం ఏడు గంటల వరకు భారీ వాహనాలకు ఇటు సామర్లకోట రైల్వే స్టేషన్ మీదుగా అలాగే సామర్లకోట టు రాజమండ్రి రోడ్డుకి అనుమతి లేదు. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ప్రతి డ్రైవర్ ఈ మెసేజ్ తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు మీకు తెలిసినటువంటి పది మంది డ్రైవర్లకు ఈ వీడియో షేర్ చేసి అవగాహన కల్పించండి. ముందుగానే యజమానులకు తెలియజేయండి. ప్రజలు భారీ స్థాయిలో చేరుకోవడం జరుగుతుంది సామర్లకోట. ప్రజలను ఇబ్బందులకు గురి చేయొద్దు. అలాగే పోలీసు వారికి సహకరించండి. అలాగే ట్రాఫిక్ జాముల్లో ఇరుక్కొని మీరు ఇబ్బందులు ఎదుర్కోవద్దు. ముందుగానే ఎక్కడైతే డైవర్షన్ ఇచ్చారో ఆ డైవర్షన్ ముందుగానే చూసుకొని ఆ విధంగా మీరు వాహనాలు తరలించవలసిందిగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మహాశివరాత్రి సందర్భంగా సామర్లకోటలో భారీగా ఏర్పాటు చేసినటువంటి బందోబస్తు కారణంగా ఈ డైవర్షన్ మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి డ్రైవర్ కూడా గమనించి మీకు తెలిసినటువంటి వారందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయవలసిందిగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మహాశివరాత్రికి భారీ స్థాయిలో భారీ సంఖ్యలో సామర్లకోటకి ప్రజలు చేరుకుంటారు. భక్తులు భారీ సంఖ్యలో చేరుకున్నటువంటి కారణంగా ట్రాఫిక్ జాములు అవుతాయి. కావున భారీ వాహన డ్రైవర్లు అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని డైవర్షన్ ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా మీరు వాహనాలు తరలించాల్సిందిగా మరొకసారి తెలియజేయడం జరుగుతుంది. జై హో రథసారథి అధ్యక్షుల్ని వాసు ఏలేటి.